జై భారత్తాకి జై అందరికీ నమస్కారం రేపు అనగా ఫోర్టీన్త్ ఆగస్టు రోజు పాండూరు పట్టణం నందు హర్గర్ అభియాన్లో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నెహ్రూ గంజ్ నుంచి స్టార్ట్ అయ్యి శివాజీ చౌక్ పీవిహెచ్ఎస్ మర్రిచెక్కు గాంధీ చౌక్ భద్రపదవిడి మార్వాడి బజారు డిఎస్పి ఆఫీస్ నుంచి శాంతిమాల్ చరవస్తాం మీదుగా వినాయక్ చౌక్ ఇందిరా చౌక్ చివరికి అంబేద్కర్ చౌక్ స్టాండ్ దగ్గర ర్యాలీ ముగుస్తుంది కాబట్టి ఈ ర్యాలీలో బీజేపీ శ్రేణులు జాతీయవాదులు వ్యాపార సంఘాల నేతలు అదేవిధంగా కుల సంఘాల నేతలు మహిళలు విద్యార్థులు అందరూ కూడా పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర బీజేపీ పార్టీ యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది ముందుగా ఉదయాన్నే ప్రతి ఒక్క ఇంటిపైన ఆర్గార్ తీరంగా కార్యక్రమం అందరూ కూడా భారతీయ జెండాను ఎగిరవేసి అక్కడి నుంచి కరెక్ట్ పది గంటలకు నెహ్రూ గంజ్కు చేరుకోగలరని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాల్సిందిగా కోరుతున్నాను భారత్ మాతాకి భారత్ మాతాకి